2018 ప్రాంతంలో జరిగిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అనేది రానున్న 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది ప్రజల మనసుల్లో అనేది బిగ్గెస్ట్ ఫ్యాక్టర్గా మారుతుంది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే 2019 ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గాలితో పాటుగా వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్కి సంబంధించిన సింపతి కూడా రాయలసీమ ప్రాంతంలో, ఎస్పెషల్లీ కడప, కర్నూలు ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డికి అద్భుతంగా వర్కౌట్ అయింది, అనంతపూర్లో కూడా. సో రాయలసీమ ప్రాంతంలో 52 సీట్లకి గాను వైసీపీ 49 క్లీన్ స్వీప్ చేసుకోగలిగింది. సో అట్లాంటి వేవ్ని ఈసారి ఆబ్వియస్లీ క్యారీ చేయలేకపోయినా ఇంకా నెగిటివ్లోకి వెళ్ళేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కేవలం ఈ యొక్క జగన్ మీద ఉన్న వ్యతిరేకతతో పాటు ఈ వైఎస్ వివేకానంద రెడ్డి కేసు వల్ల కూడా అంటున్నారు. ఎందువల్ల అంటే అప్పట్లో తన బాబాయిని చంపిన విషయంలో జగన్ మీద సింపతి ఉన్న ప్రజలు ఆ తర్వాత ఈ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించిన తీరు, సిబిఐకి వద్దు అంటూ కోర్టులో అఫిడవిట్ వేయడం, వైఎస్ సునీతని దూరం చేసుకోవడం, వైఎస్ సునీత ఒంటరి పోరాటం చేయటం అనేది జనాల మనసుల్లో చాలా స్ట్రాంగ్గా నాటుకుపోయింది. దానివల్ల ఈరోజు ఏపీకి సంబంధించిన ప్రజలు, ముఖ్యంగా రాయలసీమకు సంబంధించినటువంటి ప్రజలు మాకు జగన్మోహన్ రెడ్డి విషయంలో సింపతి లేదు, సరికదా వైఎస్ వివేకానంద రెడ్డి ఫ్యామిలీ మీద మాకు సింపతి ఉంది అని ఒక రకమైన ఫీలింగ్కి వచ్చినట్టుగా మనకి అర్థమవుతుంది. సో ఇది గనక, ఈ పాయింట్ గనక వర్కౌట్ అయితే డెఫినెట్లీ రాయలసీమలో ఎస్పెషల్లీ కడప ప్రాంతంలో వైసీపీకి కానీ, అవినాష్ రెడ్డికి కానీ, జగన్కి కానీ డెఫినెట్లీ ఎంతో కొంత దెబ్బ తగిలే పరిస్థితి కనిపిస్తుంది. అయితే వీళ్ళందరూ సరిపోరు, ఈ సింపతి సరిపోదు, వైఎస్ సునీత వీళ్ళందరూ సరిపోరు అన్నట్టు ఇప్పుడు దస్తగిరి తెర మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి మీదే తొడగొట్టి నేను నీ మీదే పోటీ చేస్తాను పులివెందుల్లో ఎమ్మెల్యేగా అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఇంకా ఈ అంశంలో జగన్కి ఇంకా ఇంకా డ్యామేజ్ చేస్తున్నాయి. రీసెంట్గా దస్తగిరి యొక్క తండ్రి, ఆయన ఒక ఆటో డ్రైవరు, షేక్ ఏదో ఉంది అతని పేరు, ఆయన ఆటో తోలుకుంటూ ఉంటాడు. ఆయన మీద ఎవరో దాడి చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఈ దాడి చేయించింది జగన్మోహన్ రెడ్డి అంటూ దస్తగిరి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి జగన్ కరెక్ట్గా సిద్ధం సభకి సిద్ధమవుతున్న టైంలో, సిద్ధం సభ చాలా గొప్పగా జరుగుతూ ఉన్న టైంలో దస్తగిరి ప్రెస్ మీట్ పెట్టి మరి జగన్మోహన్ రెడ్డికి ఈ రకంగా భారీ షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో రాయలసీమ ప్రాంత ప్రజలు ఎవరికి ఓటేయబోతున్నారు అనేది మీరు చెప్పండి. మీరు ఏ ప్రాంత ప్రజలైనా సరే రాయలసీమ ప్రజల నాడి ఎట్లా ఉందో గెస్ చేసి కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. ఏపీ ప్రజలు అట్లాగే ముఖ్యంగా రాయలసీమ ప్రజలు ఎటువైపు ఉన్నారు అనేది సర్వే సంస్థలు ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాయనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి కంపల్సరీ కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో మీ యొక్క నాయకుడి పేరు ఉండేలా చూసుకోండి. ఓట్ ఫర్ జగన్ అయినా వేయండి, లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అయినా వేయండి, మీ ఇష్టం. బట్ సర్వే సంస్థలు చూసినప్పుడు మాత్రం ఓకే ఇతను అనమాట ఈరోజు ఈసారి గెలవబోతోంది, ప్రజలే చెప్తున్నారు కదా, ఎంతమంది చెప్తున్నారు కదా అనుకోవాలి. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.